పెందుర్రులో ఆగని మట్టి తోలకాలు, జిల్లా కలెక్టర్ సాబ్ ఆర్డీఓ ఆదేశాలు బేఖాతారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం పెందుర్రు గ్రామంలో ఆగని మట్టి దందా. కొన్ని సైట్లు ల్యాండ్ కన్వర్షన్ కూడా లేకుండా తోలుతున్నారని విశ్వసనీయ సమాచారం. అధికార పార్టీకి చెందిన మట్టి కొండ అండదండలతో ప్రభుత్వం ఆదాయంకు గండికొడుతూ మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతున్న దళారులు. పెందుర్రు మట్టి దందా మొత్తం నాదే అంటున్న చిట్టి కొండపై ఇప్పటికే మీడియా, సోషల్ మీడియాలో అనేక కథనాలు వచ్చినా మట్టి దందాను అరికట్టడంలో విఫలమవుతున్న రెవెన్యూ అధికారుల తీరుపై సర్వత్రా విమర్శలు. నేషనల్ హైవే రోడ్లపై ఎట్టి పరిస్థితుల్లో మట్టి ట్రాక్టర్లు తిరగకూడదని జిల్లా collector Balaji I A S, R D O Swathi madam ఆదేశాలు పట్టించుకోని స్థానిక రెవెన్యూ అధికారులు. బుజ్జికొండ మట్టి తోలకాలు జరిగితే నా తోలకాలు జరుగుతాయి, నేను మైనింగ్ పర్మిషన్ తీసుకోను, ప్రభుత్వంకు ఒక్క రూపాయి కట్టను అంటూ రెచ్చిపోతున్న మరో పాలబుగ్గల దళారి. అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఇరవై నాలుగు గంటలు జరుగుతున్న ఈ అక్రమ మట్టి దందాపై ఆర్డీఓ స్వాతి మేడంను టీవీ ట్వంటీ సెవెన్ న్యూస్ వివరణ కోరగా వెంటనే స్థానిక రెవెన్యూ అధికారులను పంపి తోలకాలు ఆపి బళ్లు సీజ్ చేయిస్తామని, అక్రమ మట్టి దందాకు పాల్పడే వాళ్లను ఏ పార్టీ వాళ్ళైనా ప్రజా ప్రతినిధులైనా ఉపేక్షించేది లేదని అన్నారు.